హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఇంకా పండగ బూజు పనులు అయితే స్టార్ట్ చేశాను. రోజు కొంచెం క్లీన్ చేసుకోవచ్చులని ఈరోజు అయితే ఈ గది క్లీన్ చేస్తున్నాను. ఇదైతే టీవీ అను మంచం అవి ఉంటాయి కదా, ఆ గది. ఈరోజు ఈ గది క్లీన్ చేస్తున్నా. ఇదైతేనేమో కూలర్ తెచ్చుకున్నాక కూలర్ అట్ట పెట్టా. ఫస్ట్ బల్ల మీద పెట్టినవన్నీ తీసైతే కింద పెడుతున్నాను. ముందు పైన క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత నిదానంగా కింద అయితే క్లీన్ చేసుకోవచ్చు. వీటన్నిటికి కూడా దుమ్ము పడకుండా చూడండి, నేను కవర్లు అయితే పెట్టాను. కవర్లు ఉన్నాయి అనుకోండి, తీసి శుభ్రంగా కవర్లు అయితే ఇదిలిచ్చేసుకోవచ్చు. లేదనుకోండి ఆ కవర్ తీసి పడేసి ఇంకొక కవర్ అయితే వేసుకోవచ్చు. అలా కాకుండా ఉట్టి నార్మల్గా పెట్టేసామనుకోండి, వాటి నిండా దుమ్ము పడిద్ది, దోమలు అంతా గలీజ్ గలీజ్ చేస్తాయి. అందుకోసం అయితే కవర్లు తొడిగి పెట్టేశాను. బల్ల మీద ఈ సగం సామాన్ అయితే దించాను. ఇంకా బూజు కర్ర తీసుకొని మొత్తం బూజు అయితే దులుపుతున్నాను. ఈ బల్ల ఎక్కటానికి చిన్న బల్ల, ఎక్కటానికి వీలైతే ఉండదు. మామూలుగా మనకు అందిద్ది. ఇక్కడ మంచం ఉంది కదా, మంచం మీద నేను నుంచున్నాను అనుకోండి, బాగా క్లియర్గా అందిద్ది. మనకు బల్ల మీద ఎంత దుమ్ము ఉంది ఏంటి అనేది మొత్తం అయితే కనిపించిద్ది. ఫస్ట్ బూజు కర్ర తీసుకొని మొత్తం బూజు అయితే దులిపేస్తాను. తర్వాత చీపిరి తీసుకొని ఇంకా బల్ల మొత్తం నీట్గా కసువు ఊడుస్తాను. కుంచి చీపిరితో ఊడ్చామనుకోండి కసువు అనేది నీట్గా వచ్చింది. అస్సలకి ఈ అట్టపెట్టె మీద దుమ్ముంది, అబ్బాబ్బాబ్బా మామూలుగా లేదనుకోండి. అట్టపెట్టె అనేది హైట్ ఎక్కువగా ఉంటుంది కదా, మామూలుగా బూజు దులిపేటప్పుడు అప్పుడప్పుడు ఇది దులపటానికైనా ఊడవటానికైనా అందదు మనకి. అందుకనే దీన్ని అయితే దులపలేదు. అందుకని చాలా దుమ్ము అయితే వచ్చింది. కదవయ్య అనుకోండి, చీపురు పెట్టి పై పైన ఊడిసేయటమో లేదనుకోండి క్లాత్ తీసుకొని దులపటమో ఈ విధంగా చేసేదాన్ని. కానీ అట్టపెట్టె అందకపోవటం వల్ల అట్టపెట్టె మీద దుమ్ము అనేది ఇంకా అలాగనే ఉండిపోయింది. లోపలైతేనేమో దిండ్లు వేసాను నేను. దాన్ని ఉట్టినే ఖాళీగా పెట్టడం ఎందుకులేని దిండ్లు అయితే చాలా ఉన్నాయి వాడుకొని, అవన్నీ గోతంలో పెట్టేసి అట్టపెట్టెలో వేసి పెట్టాను. ఆ దీంట్లో కూడా ఇప్పుడు నాకు అవసరం లేదు. మళ్ళీ అట్టపెట్టె మొత్తం నీట్గా దులిపేసి ఇంకా దీంట్లో కూడా అందులో వేసేసి బల్ల మీద అయితే పెట్టేస్తాను. బల్ల అయితే మొత్తం నీట్గా ఊడ్చేసి ఆ సామాన్లన్నీ శుభ్రంగా తుడిచేసి మళ్ళీ బల్ల మీద పెట్టాను. బల్ల మొత్తం క్లీన్గా తుడవటం అయిపోయిన తర్వాత ఈ అరమార అయితే క్లీన్ చేస్తున్నాను. పైన కనిపిస్తుంది కదా అర, అట్టపెట్టెలు అవన్నీ ఉన్నాయి. ఫస్ట్ అర అయితే క్లీన్ చేశాను. అర క్లీన్ చేసి అన్నీ సర్దేశాను. పనికిరాని వేస్ట్ ఇవన్నీ తీసి పడేసాను. ఎక్కువ పనికిరాని వేస్ట్ అయితే ఈసారి లేవు. పోయినసారి అప్పుడు మాకు సూతకం వచ్చిందని బూజు దులిపాను. నా వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమైద్ది. అప్పుడైతే వేస్ట్ సామాన్ చాలా ఉన్నాయి. అప్పుడే మొత్తం అన్నీ తీసి పడేసాను. ఇప్పుడైతే వేస్ట్ సామాన్ అనేది ఎక్కువ లేనే లేదు, చాలా తక్కువ ఉన్నాయి. ఏదో ఒకటి అరా ఉన్నాయి. వేస్ట్ వస్తువులు అడ్డం లేదనుకోండి, బూజు దులుపుకోవటానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది, మనకు పని కూడా అర్థమయ్యిద్ది.
అర్మార్లో వేసాను కదా కవర్సు, అవైతే పిల్లల స్కూల్కి ఫస్ట్ స్టార్టింగ్లో బుక్స్ కట్టలు వేసుకోవడానికి వాళ్ళ స్కూల్లో ఈ కవర్స్ అయితే ఇస్తారు. కవర్స్ అయితే చాలా మిగిలినాయి. ఆ కవర్స్ అన్నీ ఇలా అర్మార్లో వేసి ఈ విధంగా అయితే వాడుతున్నాను. చాలా ఉపయోగపడుతున్నాయి అనుకోండి. బాగా వీటి మీద దుమ్ము పడ్డది అనుకోండి, ఒక క్లాత్ తీసుకొని తుడిచామనుకోండి కొత్త వాటిలాగా ఉంటున్నాయి. మనం ఇప్పుడు మీషోలో ఫ్యాన్సీ షాపుల్లో అలా తెచ్చుకుంటాం కదా అర్మార్లో వేసుకునే షీట్లు, అవి తెచ్చుకునే పని లేకుండా ఇవైతే బాగా ఉపయోగపడుతున్నాయి. ఇంకా ఒక్కొక్క అర తుడుస్తా, ఒక్కొక్క అరలో సామాన్లన్నీ సర్దుకుంటా ఆ అరమార కూడా మొత్తం నీట్గా అయితే తుడిచేసాను. ఇదిగో చూడండి, బల్ల మీద అయితే శుభ్రంగా తుడిచేసి అన్ని వస్తువులు అయితే పెట్టేశాను. ఆ సంచుల్లో ఇంకా ఏదైనా వాడుకొని బట్టలు, ఎక్కువ పిల్లల బుక్స్ అలాంటివి అయితే ఉంటాయి. ఇంకా పిల్లలు ఆడుకునేవి ఏయో ఒకటి, అవి పడేయటానికి ప్రాణం ఒప్పదు కదా మనకి. ఇంకా అవన్నీ వాటిలో వేసి బల్ల మీద అయితే పెట్టేశాను. బెడ్షీట్ మీద చూడండి అన్నీ వేసి పెట్టాను కదా, అర్మార్లో అన్నీ తీయటం, ఆ బెడ్షీట్ మీద పెట్టడం. ఎందుకంటే బెడ్షీట్ ఇంక ఈరోజు ఉతికేస్తాను, అందుకని మొత్తం దాని మీద అయితే పెట్టాను. ఏమన్నా వస్తువులు కింద పెట్టి వంగి తీసుకునే దానికంటే మంచం మీద పెట్టామనుకోండి తీసుకోవడానికి నాకు ఈజీగా ఉంది. ఈ షోకేస్ కూడా షోకేస్కి కవర్ అంటించుతాను కదా, కవర్ తీసేసి మొత్తం శుభ్రంగా ఈ అర్మార్లో కూడా తుడిచేసి పేపర్లో వేసుకొని కవర్లో వేసుకున్నాను చూడండి. పేపర్లు అయితే లేవు. నవీన్ స్కూల్కి వెళ్ళాడు కదా, వాడు వచ్చేదాకా మళ్ళీ టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకులే అని చెప్పేసి ఈ కవర్లే కట్ చేసి ఇంకా ఇందులో అయితే సెట్ చేశాను. బాగా నీట్గా సర్దానా, బాగున్నాయి కదా. కవర్ వేసి ఉంచి ఉంచాను కాబట్టి వీటికి ఎక్కువ దుమ్ము అయితే పట్టలేదు. తడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా అయితే తుడిచేశాను. చిన్న చిన్న ఫ్లవర్ వాజ్ కనిపిస్తుంది చూడండి, ఇవైతేనేమో నేను ఇప్పుడు పెట్టినాను. పోయిన ఎండాకాలంలో మా అక్క వాళ్ళ ఊర్లో తిరణాల్లో తీసుకొచ్చాను. అప్పటి నుంచి అయితే పెట్టలేదు, కవర్ వేసి ఉంచాను కదా, ఇంకా షోకేస్లో పెట్టడానికి కుదరలా పెట్టలేదు. ఇంక ఇప్పుడైతే షోకేస్లో సెట్ చే సెట్ చేసి పెట్టేశాను. ఇదైతేనేమో ఇంకా కింద టీవీ పెట్టుకునే ప్లేసు. అబ్బా దుమ్ము చూడండి ఎంత దుమ్ముందో. ఇక్కడ కూడా ఈ కవర్లే వేశాను. ఈ కవర్ అయితేనేమో నేను మీషోలో తెప్పించాను. తెప్పించి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి జాగ్రత్తగా వాడుతున్నాను అనుకోండి. ఇంకా కర్టన్స్ ఇవన్నీ కూడా ఉతికేస్తాను, మొత్తం ఇవన్నీ తీసేస్తాను. బెడ్షీటు ఇంక ఇవన్నీ తీసేసేయి మొత్తం. ఈ పటాలేమో షోకేస్కి పైన పెడతాను కదా, అవన్నీ తీసి ఊడ్చేసి పటాలు కూడా తడి క్లాత్ పెట్టి మొత్తం తుడిచేస్తాను. కడిగామనుకోండి పటాలు పాడైపోతాయి, అందుకని తడి క్లాత్ పెట్టి అయితే తుడిచేస్తాను. కడగాల్సిన అయితే కడిగేస్తాను, కానీ కొన్ని కడిగామనుకోండి పాడైపోతాయి, అలాంటివి అయితే మాత్రం తుడిచిపెట్టుకుంటాను. ఇంక ఇక్కడ టీవీ పెట్టే ప్లేస్ కదా, మొత్తం పేపర్లు అయితే తీసేసి శుభ్రంగా చీపురు పెట్టి అయితే ఊడ్చేస్తున్నాను. కుంచి చీపురికి కసువు అనేది బాగా వచ్చిద్ది అనుకోండి. బ్రష్ కూడా ఒకటి ఉంది, ఆ బ్రష్ పెట్టి క్లీన్ చేయటము. ఇదిగో చూడండి ఇక్కడ బ్రష్ కనిపిస్తుంది కదా, ఆ బ్రష్ పెట్టి క్లీన్ చేయటము. ఇంకా పాత చీపుర్లు ఉంటాయి, కొంచెం చీపురి దాన్ని పీసులు కట్ చేసి చివరిన ముద్దులాగా ఉంటాయి, ఇంకా దాన్ని క్లీనింగ్కి వాడటం ఇలా అయితే వాడుతున్నాను. ఇంకా అరమార కూడా చూపించాను కదా, అరమార కూడా మొత్తం క్లీన్ చేసి అయితే అరమార మొత్తం సర్దేశాను.
ఈ టూ పెద్ద టాస్క్ ఏంటంటే టీవీ క్లీన్ చేస్తే మాత్రం ఒక పెద్ద పని అయిపోయినట్టు అనిపించింది. టీవీ తీసి కింద పెట్టేసి ఆ ప్లగ్లు అవన్నీ తీసేసి మళ్ళీ పేపర్లు వేసి పెట్టడమే నాకు కొంచెం ఇసుక అనిపించింది ఆ పని మాత్రం. ఇంకా అది క్లీన్ చేశాను అనుకోండి ఇంకొక పెద్ద పని అయిపోయిద్ది. టీవీ కూడా మొత్తం క్లాత్ తీసుకొని నీట్గా శుభ్రంగా తుడిచేసేసి ఇంకా టీవీ పెట్టే ప్లేస్లో టీవీ అయితే పెట్టేశాను. ఇదైతేనేమో టెడ్డీ వేరు. అసలు చూడండి ఎంత మురికి పట్టిపోయిందో, నల్లంగా ఉందనుకోండి. దీన్ని మామూలుగా తుడిచి పెట్టేద్దాం అనుకున్నాను. తుడిచి పెట్టడానికి నాకు మనసు అయితే ఒప్పలేదనుకోండి. ఇంత మురికిది తుడిచిపెట్టినా కూడా మురికి మురికిగా ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలు తీసి ఆడుకుంటూ ఉంటారు. ఇంత మురికిది ఆడుకున్నారనుకోండి ఆ డస్ట్ మొత్తం వాళ్ళ చేతులకు అంటిద్ది, వాళ్ళ నోట్లోకి అది పోయిద్ది. అందుకని ఇంకా అందులో చూడండి పత్తి లాంటిది ఊలు లాంటిది ఉంది. ఇంక ఇదైతే తీసి పక్కన పెట్టేశాను. టెడ్డీ వేరైతే ఉతికేసేయాలి. ఇంక ఇటువైపుకి వస్తేనేమో ఇటువైపు కిటికీలు, ఇవి మంచం కల్లి కిటికీలు ఉన్నాయి కదా ఆ కిటికీలు. ఇంకా ఆ ప్లేస్లు మొత్తం అరమార్లు, సోకేసులు, బట్టలు పెట్టుకుంటాను కదా బట్టల అరమార కూడా సర్దేశాను. అంటే ప్రతి ఒక్కటి వీడియో తీసుకుంటా క్లీన్ చేసుకోవాలంటే కష్టంగా అనిపించదు కదా, అందుకని కొన్ని కొన్ని అయితేనే చూపించాను. బట్టలు కూడా వేస్ట్ బట్టలు ఏం లేవండి, వేస్ట్ బట్టలు అంతకుముందే తీసేసాను. బట్టల అరమార కూడా ఈజీగానే సర్దేశాను. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఎప్పటికప్పుడు పనికిరాని వస్తువులన్నీ తీసి పడేసుకుంటా ఉన్నామనుకోండి, మనకి ఇలా బూజులు దులిపేటప్పుడు పని అనేది ఎక్కువ కష్టం అనిపించదు. అలా కాకుండా ఇంట్లో వస్తువులన్నీ అడ్డంగా ఉండి చిందరవందరగా ఉందనుకోండి, పని అస్సలు అర్థం కాదు, ఏం చేస్తున్నామో ఏంటి అనేది అర్థం కాదు. ఆ బట్టలన్నీ తీసి కింద పడేస్తాం, ఇవి ఇప్పుడు సర్దాలా లేదా, వీటన్నిటిని ఎక్కడ పెట్టాలా అని అదొక టెన్షన్గా ఉంటుంది. అందుకని ఎప్పటి పని అప్పుడు, ఎప్పుడు పనికిరాని బట్టలు అప్పుడు తీసేసి పడేయటము, ఎవరికన్నా ఇచ్చేయటము, ఈ మనకి ఏదైనా క్లీన్ చేసుకోవడానికి అవసరం అనుకుని ఒక సంచిలో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవటము, ఇలా అయితే చేసుకోవాలి. ఈ కిటికీ మాత్రం బాగా డీప్ క్లీన్ అయితే చేయాలి. పత్తేసినప్పుడు ఓన్లీ దులిపాను కానీ తడి క్లాత్ పెట్టి తుడవటం, కిటికీలు తుడవటం అవైతే అస్సలు చేయలేదు, అప్పుడు కుదరలేదు. ఎలాగో బూజు దులుపుతాం కదా అప్పుడు క్లీన్ చేయొచ్చులని ఏదో పై పైనే క్లీన్ చేశాను. ఈరోజు మాత్రం కిటికీ అయితే డీప్ క్లీన్ చేస్తున్నాను. ముందు చీపురు పెట్టి ఈ బూజు మొత్తం దులిపేసి తర్వాత క్లాత్ తీసుకొని అయితే ఇంక ఈ అరలు ఉన్నాయి కదా వీటన్నిటిని తుడిచేసేయాలి శుభ్రంగా. మంచానికి అటువైపునే ఇంకో కిటికీ ఉంది రోడ్డు కల్లి, ఆ కిటికీ కూడా క్లీన్గా అయితే తుడిచేశాను. ఆ కిటికీ అయితే మాత్రం పొడి క్లాత్ పెట్టి తుడిచేసానండి, తడి క్లాత్ పెట్టి తుడవలేదు. అటువైపున ఏంటంటే వర్షం పడ్డప్పుడు జల్లు కొట్టిద్ది, కిటికీ మొత్తం వర్షం నీళ్ళకి బాగా నీట్గా క్లీన్ అయిపోయిద్ది. ఇంకా అది కాక రోడ్డు వైపున కదా దుమ్ము ధూళి అనేది ఎక్కువ పడతానే ఉంటుంది అని చెప్పేసి పొడి క్లాత్తోనే క్లీన్ చేసేసాను. ఇంక ఇదైతే మాత్రం తడి క్లాత్తో నీట్గా తుడుస్తున్నాను శుభ్రంగా.
పత్తేసాం కదా, పురుగులు అదంతా గలీజ్ చేసింది అనుకోండి. ఒక కిటికీ తుడిచిన తర్వాత మళ్ళీ క్లాత్ని కొంచెం నీళ్ళలో జాడిచ్చేసుకొని మళ్ళీ తుడుచుకుంటా ఉన్నాం అనుకోండి, మురికి లేకుండా ఉండిద్ది. సేమ్ ఇదే కిటికీ మొత్తం తుడిచామనుకోండి, ఈ తుడిచినా కూడా మనం ఉపయోగం ఉండదు, మొత్తం మురికి మురికిగా అరలరలుగా కనిపిస్తూ ఉంటుంది. బూజు దులిపేటప్పుడే కాగితాలు, కవర్లు అరమార్లు తీసేస్తాం కదా, అవన్నీ ఒక గోతం అయితే దగ్గర పెట్టుకొని పనికిరాని వేస్ట్ ఇవన్నీ మొత్తం అదిగోండి ఆ గోతంలో అయితే వేసి పెట్టుకున్నాను. పాత క్యాలెండర్లు క్యాలెండర్లు కూడా తీసేసి కొత్తవి మనం పెట్టుకుంటాం కదా, ఇంకా అవన్నీ తీసేసేస్తే గోతం కనిపిస్తుంది కదా మీకు దూరం నుంచి, అదిగో గోతంలో అయితే పెట్టుకున్నాను. ఇంకొక డబ్బాలో వాటర్ తెచ్చుకొని ఇంకా ఆ వాటర్తో క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే అద్దాలైతే క్లీన్ చేస్తున్నాను. కొంచెం షాంపూ నీళ్ళతో క్లీన్ చేస్తున్నాను. షాంపూ నీళ్ళతో అనుకోండి బాగా క్లీన్ అయిపోతాయి. మామూలుగా మనకి ఇది ఉంటుంది చూడండి, కాలీనా ఏదో, అదైతే అద్దాలకు బాగుంటుంది, బాగా క్లీన్ అయిపోతాయి, నీట్గా ఉంటాయి. మనకి ఎక్కువ పని కూడా కష్టం అనిపించదు. ఇలా నీళ్ళు పెట్టి తుడిచామనుకోండి కొంచెం గట్టిగా అదిం పెట్టి ఒకటికి రెండు సార్లు తుడుచుకోవాలి. లేదనుకోండి నీళ్ళ మరకలు అరలరలుగా కనిపిస్తాయి. లేదనుకోండి కొంచెం పౌడర్ వేసి న్యూస్ పేపర్ పెట్టి ఇంకా ఆ విధంగా అయితే తుడుస్తూ ఉంటారు. ఎంత తుడిచినా కానీ అద్దాలకు మాత్రం ఖాళీని వేస్తే మాత్రం చాలా బాగుంటాయి, మెరుస్తా బాగా నీట్గా ఉంటాయి. ఎప్పుడో ఒకసారి అయితే తెప్పించాను, తెప్పించి వాడాను. కానీ ఇంకా అయిపోయినప్పుడల్లా ప్రతిసారి తెప్పేయటం ఎందుకులని తెప్పించలేదు. ఇంక ఇలా ఎక్కువ శాతం నేను షాంపూ నీళ్ళతోనే క్లీన్ చేస్తూ ఉంటాను అనుకోండి. ఏ వస్తువు క్లీన్ చేయాలన్నా కొంచెం నీళ్ళల్లో షాంపూ వేయటం, బాగా గిలకొట్టేసి ఆ షాంపూ నీళ్ళతో క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా అద్దం మీద కొన్ని వాటర్ అయితే చల్లేసి ఇంక ఇదిగోండి పొడి క్లాత్ ఒకటి తీసుకొని తుడుస్తున్నాను. ఇలా తుడిచినా కూడా అద్దాలు నీట్గానే ఉంటాయి. వాటర్ చల్లిన వెంటనే తుడుచుకోవాలి, మళ్ళీ కొంచెం లేట్ అయిందనుకోండి ఆ నీళ్ళు మరకలు మరకలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఆ గది వాటికి చాలా వాటికి క్లీన్ చేయటం అయితే మొత్తం అయిపోయింది. ఇంకా ఇప్పుడు డాబా మీదకి వచ్చేసి డాబా మీద కసువు అయితే ఊడుస్తున్నా. ఇప్పుడు ఎందుకు ఊడుస్తున్నానంటే ఇంకా రేపు టాన్ నుంచి బట్టలు అవి ఉతకాలి, కర్టన్స్ దుప్పట్లు ఇవన్నీ ఉతకాలి కదా, ఉతికేసి డాబా మీద ఆరేస్తాను. ఇంకా డాబా దుమ్ము దుమ్ముగా ఉందనుకోండి, అవన్నీ ఆరేసినా ఈ దుమ్ము మొత్తం గాలికి వచ్చేసి ఆ బట్టల మీద పడిద్ది. అందుకని ఇప్పుడు టైం ఐదైంది, ఇంకా అయినా కూడా ఇంకా టైం ఉంది కదా, చీకటి పడలేదు కదా అని చెప్పేసి డాబా మీదకి వచ్చేసి మొత్తం కసువు అయితే ఊడుస్తున్నాను. అసలు డాబా మీద కూడా ఎంత దుమ్మోనండి, తెల్లంగా మొత్తం అంతా సన్న దుమ్మే. చూడండి అసలు ఎంత దుమ్ము వస్తుందో. వర్షాలు పడక కూడా చాలా రోజులు అవుతుంది. మొత్తం రోడ్డు పక్కన ఇల్లే కదా, ఈ గొర్రెలు అవన్నీ తిరుగుతా అసలు దుమ్ము మొత్తం డాబా మీదే ఉందనుకోండి. ఒక్కరమైనా భయపడకుండా రోజు కొంచెం క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, పనులు అనేవి అవే అవుతూ ఉంటాయి.